ఐదేళ్ల వైసీపీ పాలనలో కేవలం సెట్టింగులతోనే పండుగలు నిర్వహించారని మంత్రి సవిత విమర్శించారు. సంక్షోభంలో ఉన్న రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించిన ఘనత సీఎం చంద్రబాబుకే దక్కిందన్నారు. శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండలో జరిగిన సంక్రాంతి వేడుకల్లో జిల్లా ఎస్పీ దంపతులతో కలిసి ఆమె పాల్గొన్నారు. వేడుకల్లో పాల్గొన్న వారిని ఉత్సాహపరుస్తూ మంత్రి నృత్యం చేశారు. ముగ్గుల పోటీల్లో పాల్గొన్న అందరికీ ప్రోత్సాహక బహుమతులు అందజేశారు. అంతకుముందు మంత్రి సవిత తన ఇంటి వద్ద నుంచి ఎద్దుల బండిలో మైదానం వరకు వచ్చారు. గురవయ్యల నాట్యం, చిన్నారుల చెక్క భజనతో ఊరేగింపుగా మైదానానికి చేరుకున్నారు.
పక్క సంక్షేమ పథకాలు, అభివృద్ధి, సంపద, ఉపాధి చూపిస్తున్న ప్రభుత్వం మరి కూటమి ప్రభుత్వం. ప్రజలు కూడా ఎంతో సంతోషంగా మరి సంక్రాంతి పండుగ చేసుకున్న సమయంలో ఆయన గురించి మాట్లాడి మనం అంతా డిస్టర్బ్ కావాల్సిన పని లేదు. ఆయనకు కూడా మంచి బుద్ధి రావాలని కూడా నేను దేవుడిని కోరుకుంటున్నాను. ఎందుకంటే అభివృద్ధికి ఆయన చేసేకి చేత కాకపోయినా అభివృద్ధిని వ్యతిరేకిస్తున్నారు, అభివృద్ధిని వ్యతిరేకిస్తున్నారు. ఈరోజు అతి తక్కువ కాలంలోనే ప్రపంచ దేశాలన్నీ ఈరోజు ఆంధ్రప్రదేశ్ వైపే చూస్తున్నాయి. భారతదేశమే కాదు, ప్రపంచ దేశాల గురించి కూడా ఈరోజు పెట్టుబడిదారులు వస్తున్నారు, అభివృద్ధిలో పరుగులు పెడుతుంది. జగన్మోహన్ రెడ్డికి ఇప్పటికన్నా కళ్ళు తెరిచి మరి ఆ అభివృద్ధి కోసం సహకరించవలసిందిగా కూడా కోరుకుంటున్నాను.